YCP ప్రభుత్వంలో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడ్డారని, అందుకే గంప గుర్తుగా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని కందుకూరు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ఉలవపాడులో రోడ్ షో నిర్వహించి కూటమి మేనిఫెస్టో పథకాలను ప్రజలకు వివరించి ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఏదైతే ఎన్నికల ప్రచారానికి ఇంకా 4 రోజుల గడువు ఉంది. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో నిమగ్నమైనారు కుటుంబ సభ్యులతో సహా. ప్రస్తుతం మనతో పాటు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. సార్, మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తూ ఉంది? అదేవిధంగా ఏదైతే మీరు సూపర్ 6 పథకాలు అని చెప్పని చెప్తా ఉన్నారు, వాటికి ఆదరణ ఎలా ఉంది, ఎట్లా ఉంది సార్ ప్రచారం?
అనూహ్య స్పందన, సూపర్ 6 కూడా వెరీ సక్సెస్ఫుల్. ఆ స్పందన సూపర్ 6 తోటి విపరీతమైన స్పందన. ప్రతి ఒక్కరు కూడా మహిళలకి ఉచిత బస్సు ఇటువంటి అన్ని వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం. పెన్షన్ కూడా 4000 అనేది మంచి అమౌంటు. సో ఇవన్నీ సక్సెస్ఫుల్గా సూపర్ 6 ప్రతి మనిషిలో పోతుంది. అందుకనే ఇది గాలిలాగా, తెలుగుదేశం గాలిలాగా ఎగరతా ఉంది మా ఫ్లాగ్.
ఇప్పుడు మీరు బయట సహజంగా ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా మహిళలు కానీ వాళ్ళ నుంచి స్పందన ఎట్లా వస్తుంది సార్ మీకు?
విపరీతమైన స్పందన మహిళల్లో విపరీతంగా ఉంది, ప్రతి ఒక్కరిలో కూడా ఉంది, మహిళల్లో ఇంకా ఎక్కువగా ఉంది.
Okay, thank you sir. ఇప్పుడు అట్లాగే మన కందుకూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయితే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఒకసారి సహజంగా మీరు ఇప్పుడు ప్రచారానికి వెళ్ళినప్పుడు గత 5 సంవత్సరాలు ఇక్కడ సాధించలేనిది ఏంది? మీరు రేపు కందుకూరు నుంచి మీరు టీడీపీ విజయం సాధిస్తే మీరు ప్రజలకు ఏం చేద్దామని వాగ్దానం ఇస్తా ఉన్నారు సార్?
రేపు ఈ 5 సంవత్సరాల్లో కందుకూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి చేసింది శూన్యం. 2014-19 మధ్యలో ఏదైతే డెవలప్మెంట్ ఉన్నాయో గ్రామాల్లో పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ మండలానికి ఎక్కడా కూడా పంచాయతీరాజ్, R&B, irrigation మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే ఈ ప్రాంతానికి రాళ్ళపాడు రిజర్వాయరు పుట్టిన మున్సిపాలిటీ ఎక్కడ వేసిన గొంగడు అట్లా ఉంది. ఈ 3 కాన్సెప్ట్లు నియోజకవర్గంలో ఇంతకుముందు రాని మెజార్టీ రేపు 24 ఎలక్షన్ మే 10, 11 జరుగుతుందని చెప్పి తప్పకుండా అది జరిగి 100% తీరుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడు ఈ సూపర్ 6 పథకాల ద్వారా వెళ్తున్నప్పుడు మహిళల్లో మీకు రెస్పాన్స్ ఎట్లా వస్తుంది సార్? ఫస్ట్ అన్ని మహిళలకు సంబంధించినవి
బ్రహ్మాండమైన బీసీ రక్షణ చట్టం, అలాగే 18 సంవత్సరాల మహిళల పెన్షన్ అనేది కూడా ఆర్థిక సాయం చాలా మంచిది. తప్పకుండా ఈ సూపర్ 6ని బ్రహ్మాండంగా ప్రజలు రిసీవ్ చేసుకుంటున్నారు. బ్రహ్మాండమైన స్పందన చూస్తున్నారు. స్పందన మంటూ ఎండలో 45 డిగ్రీల ఎండలో కూడా ప్రజలు ఎక్కడా కూడా ఒక స్టెప్ కూడా వెనక తగ్గకుండా ప్రయాణం. Telugu Desam party ward one side Chandrababu Naidu గారు, ఈ రాష్ట్ర ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారి సైడ్ చూస్తూ ఉన్నారు.
సార్. ఇప్పుడు ఏం చెప్తారంటే మీరు సార్ చిన్న మాట ఏం చెప్తారు?
రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి. ప్రతి ఒక్కరూ బయట ప్రాంతాల నుంచి రిస్క్ అయినా కూడా ప్రతి ఓటరు వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఆశీర్వదించాలని ఓటరు మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళత తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును.
చూస్తా. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది.
సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.